అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము మొదటి సమూయేలు గ్రంథము 12వ అధ్యాయము 16వ వచనం. మీరు నిలిచి చూచుచుండగా యెహోవా జరిగించే ఈ గొప్ప కార్యమును కనిపెట్టుడి. ఇక్కడ ఇశ్రాయేలీయులందరూ కలుసుకొని సమూయేలు దగ్గరికి వచ్చి సమూయేలుని అడుగుతారనమాట. ఏమనంటే, మాకు ఒక రాజు కావాలి, ఒక రాజు నియమించండి అని అడుగుతారనమాట. అడిగితే ఆయన వచ్చేసి చెప్తాడు, కాదు దేవుడే మీకు రాజుగా ఉన్నాడు, అంటే మీరు మనుషుల్లో రాజులను ఎత్తుక్కుంటున్నారా అని చెప్పేసి చెప్తాడనమాట. అంటే దేవుడు సమూయేలుని అడ్డం పెట్టుకొని ఆయనే వారందరిపైన కూడా రాజుగా ఉన్నాడనమాట. కానీ ఇశ్రాయేలీయులు ఏం కోరుకున్నారు? మాకు ఈ భూమి మీద అంటే ఈ లోకంలో ఒక రాజు కావాలి అని కోరుకున్నారు. అందుకు ఆయన చెప్తున్నాడు ఏమంటే, సమూయేలు చెప్తున్నాడు ఏమంటే, అయితే యెహోవా మాట వినకుండా ఆయన ఆజ్ఞను భంగం చేసి యెహోవా హస్తము మీ పితరులకు విరోధంగా నుండినట్లు మీకును విరోధంగా నుండును, మీరు నిలిచి చూచుచుండగా యెహోవా జరిగించే ఈ గొప్ప కార్యమును కనిపెట్టండి అని చెప్పి, గోధుమ కోతకాలం ఇదే కదా, మీరు రాజును నిర్ణయింపమని అడిగినందుచేత యెహోవా దృష్టికి మీరు చేసిన కీడు గొప్పదని మీరు గ్రహించి తెలుసుకోవాలని యెహోవా ఉరుములను వర్షాన్ని పంపునట్లు నేను ఆయన్ను వేడుకొనుచున్నాను అని చెప్పి చెప్తాడనమాట. అంటే దేవుడే మీకు రాజుగా ఉంటే దేవుణ్ణి పక్కన పెట్టేసి దేవుణ్ణి తృణీకరించి మనుషుల్లో రాజు కావాలని చెప్పేసి అంటారా? సరే, మీరు చేసింది దేవుని దృష్టికి పాపం కాబట్టి, అది విరోధంగా ఉంది కాబట్టి, అది గొప్ప కీడు కాబట్టి ఖచ్చితంగా నేను దేవుణ్ణి ప్రార్థన చేస్తా. ఏమని చేస్తానంటే, మీరు చేసిన పాపం వల్ల ఉరుములను వర్షమును పంపమని చెప్పి నేను ఆయన వేడుకుంటాను, అప్పుడు మీకు అర్థమవుతుంది దేవుడు ఏంటనేది అని చెప్పేసి ప్రార్థన చేస్తానంటాడు. అంతకుముందు ఏలియా కూడా ప్రార్థించాడు వర్షం కొరకు. వర్షం ఆపేయమని ప్రార్థించినాడు, వర్షాన్ని కురిపించమని ప్రార్థన చేస్తున్నాడు. తర్వాత సమూయేలు ప్రార్థిస్తున్నాడు అనమాట. సో వాళ్ళకి అర్థమవుతుంది, ఒకప్పుడు ఏలియా ప్రార్థించాడు కదా, ఇప్పుడు సమూయేలు ఇలా చేస్తున్నాడు అని చెప్పేసి వాళ్ళకి అర్థమవుతుంది. తర్వాత సమూయేలు వచ్చేసి యెహోవాను ప్రార్థన చేసి వేడుకున్నప్పుడు యెహోవా ఆ దినమున ఉరుములను వర్షాన్ని పంపినప్పుడు జనులందరూ యెహోవాకును సమూయేలుకును బహుగా భయపడతారన్నమాట. అయ్యో నిజంగానే ఉరుములు వస్తున్నాయి, వర్షం వస్తుంది అని చెప్పి భయపడతారు. దేవునికి భయపడతారు, అలాగే సమూయేలుకు కూడా భయపడతారు. సరే, ఎలాగో మొత్తానికి వాళ్ళు రాజు మాకు కావాలి అని అడిగారు కాబట్టి, సరే మీ ఇష్టం ఎట్లో మీ కర్మ, సరే నేను దేవుణ్ణి అడుగుతాను, ప్రార్థన చేస్తాను అని చెప్పేసి సమూయేలు వాళ్ళతో మళ్ళీ ఇట్లని చెప్తాడు. ఏమనంటే, ఇశ్రాయేలీయులందరూ కూడా సమూయేలుతో ఇట్లని చెప్తారనమాట. ఏమనంటే, రాజు నియమించమని మేము అడుగుట చేత మా పాపములన్నింటినీ మించిన కీడు మేము చేసినాము, కాబట్టి మేము మరణం కాకుండా నీ దాసులమైన మా కొరకు నీ దేవుడైన యెహోవాను ప్రార్థించండి అని చెప్పేసి సమూయేలుతో చెప్తారనమాట.
అప్పుడు సమూయేలు వచ్చేసి జనులతో ఇట్లని చెప్తాడు, ఇశ్రాయేలీలతో, భయపడద్దండి, మీరు ఈ కీడు చేసిన మాట నిజమే, అయినా కూడా యెహోవాను విసర్జించకుండా ఆయన ఆజ్ఞను అనుసరించుచు హృదయపూర్వకంగా ఆయన్ను సేవించండి. ఆయన్ను విసర్జించకుడి. ఆయనను విసర్జించువారు ప్రయోజనము మాలినవై రక్షింపలేని మాయాస్వరూపములను అనుసరించుదురు. నిజంగా అవి మాయయే అని చెప్పి చెప్తారన్నమాట. సరే, ఎట్లా చేసినారు కాబట్టి దేవుణ్ణి తృణీకరించొద్దండి, ఇంకన్నా భయం భక్తితో ఉండండి. దేవుని తృణీకరించకుండా మీ ఇష్టానుసారంగా ప్రవర్తించకుండా ఇంకైనా దేవునికి లోబడి జీవించేది నేర్చుకోండి అని సమూయేలు ఇక్కడ చెప్తున్నాను అనమాట. చూడండి, ఇశ్రాయేలీలు దేవుణ్ణి తృణీకరించి మాకు ఒక రాజు కావాలని చెప్పేసి నియమించమని అడగడం తప్పే కదా. ఇప్పుడు వారి మీద దేవుడే సమూయేలుని అడ్డం పెట్టుకొని ఆయనే రాజుగా ఉన్నాడు దేవుడు కదా. మరి అలాంటప్పుడు ఆయన పరిపాలనలో ఎంత గొప్ప ధన్యత చెప్పండి. ఆయన పరిపాలన ఎలా ఉంటుంది? సంతోషంగా, ప్రశాంతంగా, హ్యాపీగా ఉండిండొచ్చుగా. మాకు మళ్ళీ రాజు కావాలని చెప్పి అడగడం ఎందుకు? కాబట్టి వారు చేసిన తప్పు కాబట్టి అందుకు ఇక్కడ సమూయేలు చెప్పాడనమాట, మీరు నిలిచి చూస్తుంటే యెహోవా జరిగించే గొప్ప కార్యమును మీరు కనిపెట్టండి అని. అందుకే చాలాసార్లు మనం ఎలా ఆలోచిస్తామంటే, దేవుడు అన్ని విషయాల్లో మనల్ని చూసుకుంటున్నాడు, అన్ని విషయాల్లో పట్టించుకుంటున్నాడు, అన్ని విషయాల్లో కూడా దేవుడు మనకు తోడుగా ఉన్నాడు, ఆయన చూసుకుంటాడు అనే ధైర్యము ఆలోచన పెట్టుకోం మనము. అట్లా కాదులే ప్రభా, నువ్వైతే ఎన్ని రోజులు చూస్తావు, మహా అంటే 10 రోజులు చూస్తావు అంతే, మళ్ళీ వదిలేస్తావు. అట్లా కాదు, మాకు మనుషులు ఎవరినన్నా పక్కన పెట్టు చాలు, మనుషుల్లో పట్టుకొచ్చి పెట్టు, వాళ్ళైతే లైఫ్ టైం చూసుకుంటారు, నన్ను ఈడు ఉండేంతవరకు చూసుకుంటారు అని చెప్పి నమ్మకంతో పెద్ద బిల్డప్గా మనుషులపైన ఆధారపడుతుంటాం, మనుషుల్ని ఆశ్రయిస్తుంటాం. అది తప్పు. ఇప్పుడు ఇశ్రాయేలు కూడా ఇది చేసింది అదే. దేవుడే వారి మీద రాజుగా ఉంటే మాకు ఈ లోకంలో రాజు కావాలంట. మనుషులుగా మనం కూడా అంతే, మనుషుల్ని, ఈ లోక మనుషుల్ని ఆశ్రయిస్తామే తప్ప దేవుణ్ణి ఆశ్రయించం, దేవుని పైన విశ్వాసం ఉంచం. దేవుడే మన పైన యజమానుడిగా ఉన్నాడు, రాజుగా ఉన్నాడు. మరి అలాంటప్పుడు ఈ లోకంలో యజమానులు రాజులు మనకెందుకు చెప్పు? వాళ్ళని ఎందుకు కోరుకుంటున్నావు నువ్వు? దేవుడు నమ్మదగిన వాడు, మనుషులు నమ్మదగిన వారు కాదు. వాళ్ళు నీకు ఇప్పుడు మాట ఇవ్వచ్చు, కానీ మళ్ళీ తప్పేస్తారు ఖచ్చితంగా మాట. కానీ దేవుడు అలా కాదు, నమ్మదగిన వాడు. కాబట్టి ఈ సమయంలో ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. మీరు కూడా మిమ్మల్ని ఒకసారి పరీక్షించుకోండి. నేను ప్రతి విషయంలో కూడా దేవునికే నా ఫస్ట్ ప్రియారిటీ ఇస్తున్నానా లేదా? అన్ని విషయాల్లో కూడా దేవుణ్ణి ఆశ్రయిస్తున్నానా లేదా? అన్ని విషయాల్లో కూడా నా దేవుడు నాడు చూసుకుంటానని చెప్పి దేవుణ్ణి నమ్ముతున్నానా లేదా? దేవుణ్ణి విశ్వసిస్తున్నానా లేదా? లేకపోతే మనుషులపైన ఆధారపడుతున్నానా? మనుషులు నమ్ముతున్నానా? ఒకసారి మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. మీరు మనుషులు నమ్మేవారైతే మీ జీవితాల్లో ఇంకా ఏ కార్యాలు జరగవు. ఎందుకంటే మీరు దేవుని నమ్మట్లేదుగా ఆయన కార్యాలు చేయడానికి.
కాబట్టి ఏ కార్యాలు జరగవు. కాబట్టి మనుషుల గురించి పక్కన పెట్టేయండి, మనుషులపైన ఉన్న నమ్మకాన్ని పక్కన తీసి పెట్టేయండి, నష్టం లేదు. దేవుణ్ణి ఆశ్రయించండి. ఆయనే మీ జీవితంలో కార్యాలు చేసేది, ఆయనే మీ జీవితాన్ని నిలబెట్టేది, ఆయనే మీ జీవితాన్ని సమస్తం అన్ని విషయాలు కూడా నడిపించేది, ముందుండేది. ఆయనే నీ విశ్వాసాన్ని కూడా నిలవబెట్టగలిగేది, ఇంకెవ్వరు నిలబెట్టలేరు. Praise the Lord. కాబట్టి ఇకనైనా ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, మనుషుల్ని కాదు దేవుని నమ్ము, దేవుని దగ్గరకు రా అన్ని విషయాల్లో కూడా. Praise the Lord. రండి, తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. దేవా, మరొకసారి ఈ ఉదయకాల సమయంలో నాతో మాతో మీరు మాట్లాడినందుకు కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం. అవును తండ్రి దేవా, ఇక్కడ ఇశ్రాయేలీలు నాయన ప్రభా మిమ్మల్ని రాజుగా కలిగి ఉండి కూడా మాకు ఈ లోకంలో రాజు కావాలని చెప్పేసి మూర్ఖత్వంగా ఎలా అయితే ప్రవర్తించారో, మిమ్మల్ని తృణీకరించారో, అలా మేము ఉండకుండా అన్ని విషయాల్లో కూడా తండ్రి మా రాజు మీరు, మా యజమానుడు మీరు. కాబట్టి మేము అన్ని విషయాల్లో కూడా మీ వైపు తిరగాలి, మీ ఆలోచనల చేత మీ చిత్తానుసారంగా జీవించాలి, ప్రవర్తించాలి, మీ ఆజ్ఞలు అనుసరించి నడుచుకునే వారుగా ఉండాలి. అంతేగాని మిమ్మల్ని తృణీకరించి ఈ లోకంలో ఉండే మనుషులపైన వాళ్ళపైన వీళ్ళపైన ఆధారపడడం మాకు ఇష్టం లేదు స్వామి. ఒకవేళ ఇప్పటికే అలా మిమ్మల్ని తృణీకరించి మనుషులపైన ఆధారపడి ఉన్నవారు ఎవరన్నా ఉంటే ఈ మాటలు విన్న తర్వాత వారిని వాళ్ళు సరిచేసుకోవాలి, మార్చుకోవాలి. మనుషుల మీద నుంచి వారి దృష్టి మీ మీదకి మార్చాలి, మీ వైపుకి తిరగాలి, మీ పైన ఆధారపడాలి. ఆ రీతిగా సహాయం చేయమని, మేమందరూ తప్పిపోకుండా ప్రతినిత్యము మిమ్మల్ని హత్తుకొని జీవించినట్లుగా, మీ పైన విశ్వాసం ఉంచినట్లుగా, మిమ్మల్ని ప్రతినిత్యం హత్తుకొని మీతో జీవించినట్టుగా సహాయం చేయమని మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటూ, దేవా, ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారు, వింటున్నారు, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.